అందరికీ శనార్థులు. ఎట్టున్నారులా? అందరు మంచిగా ఉన్నారు కదా. ఇక ఎప్పటి లెక్కనే ఇవాళ కూడా ధమాకా దుమ్ము దులిపే వార్తలను ఈ rayamallu మీకోసానికని తీసుకొచ్చిండు కాబట్టి వార్తలు పురాగా ఒడిచిపోయేదనక చూస్తూనే ఉండుండ్రి, స్కిప్ కొట్టకుండా. అన్నట్టు మీరు మన mega nine TV Dhamaka channel ఒకటి కొత్తగా పెట్టినాం, సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకోకపోతే చేసుకోండి, పక్కన ఉన్నటువంటి గంట గుర్తును గట్టిగా గుద్దుండ్రి. అట్లనే మన వీడియో మీకు నచ్చుతున్నాయి కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక మంచి కామెంట్స్ సుతం పెట్టుండ్రి. ఇంకా లేట్ చేయకుండా ఇవాళ ధమాకా దుమ్ము దులిపే వార్తలు ఏమేమి ఉన్నాయో పురాగా ఒడసగొట్టేదనక చూద్దామా? సురు చేద్దాం పాండ్రి. ఇక కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత శరవేగంగా పనులను పురాగా చేస్తున్నది. మొన్నట్లనే నీళ్ల శంకుస్థాపన పురాగా చేసినటువంటి కూటమి సర్కారు ఇప్పుడు ఇంకొక పనికి శ్రీకారం చుట్టిందయ్యా. అగ్గో గదేమయ్యానంటారా? వార్త తెచ్చిన పురాగా మీరు చూస్తే మీరే అంటారు, అవు కదా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నది కూటమి అని.
ఇక ఏపీలో ఎన్డీఏ కూటమి సర్కారు రాష్ట్రాభివృద్ధి లక్ష్యంగా ముందరికి పోతున్నది. ఏపీ కూటమి ఎప్పటికప్పుడు పనులను పర్యవేక్షణ చేసుకుంటా అధికారులకు దిశానిర్దేశం చేసుకుంటా చంద్రాల సారు అద్భుతంగా పనిచేస్తున్నాడు. ఓ పక్కన పవనాల సారు, లోకేశం సారు, చంద్రాల సారు చెప్పిన ప్రతి ఒక్క పనిని తూచా తప్పకుండా ఎప్పటికప్పుడు పబ్లిక్ విషయాలను చేరవేసేటట్టే పని చేస్తున్నారని చెప్పి సాన్నే కితాబులు వస్తున్నాయి కదా. ఇక ఇప్పుడు ఈ ముచ్చట్లల్లా ఏపీ సీఎం చంద్రాల సారు ఎన్నికల టైంలలో ఇచ్చిన హామీల మీద ప్రత్యేక దృష్టి పెట్టిండన్న సంగతి ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన పని లేదు. ఇక ఈ ముచ్చట్లలో ఏపీలో ఇంకో కొన్ని కొత్త జిల్లాలు ఏర్పాటు కాబోతున్నాయట. రీసెంట్ గా మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ఒక కీలక ప్రకటననే చేసుకుంటా వచ్చిండు. ఇక ప్రకాశం జిల్లా నరసింహాపురంలో deputy C M Pawan Kalyan sir తాగునీటి పథకానికి శంకుస్థాపన చేసిండన్న ముచ్చట మన అందరం ధమాకా దుమ్ముదులిపే వార్తలల్లా చెప్పుకున్నాం కదా. ఇక ఈ కార్యక్రమంలోనే మంత్రులు ఆనం నారాయణ రెడ్డి, డోలా బాల వీరాంజనేయ స్వామి, ఇంకా కొంతమంది పెద్ద పెద్ద ప్రజా ప్రతినిధులు బాగానే పాల్గొన్నారు. ఇక ఈ సందర్భంగా మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి సార్ మాట్లాడుకుంటా ఎన్డీఏ కూటమి సర్కారు ప్రజా సంక్షేమమే లక్ష్యంగా ముందరికి పోతున్నది. రాష్ట్రం అప్పులలో ఉన్నప్పటికీ సిక్స్ గ్యారంటీస్ ను అమలు చేసేటట్టుగానే ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే ఆ పని ముందరేసుకున్నది. ఎన్టీఆర్ భరోసా పింఛన్లను పెంచి ప్రతి నెల ఒకటవ తారీఖునే ఇంటింటికి పంపిణీ చేస్తున్నాం. దీపం టూ పథకం కింద మొదటి విడతగా పైసలను వాళ్ళ అకౌంట్లలో జమ చేసుడు కూడా అయిపోయింది. అట్లనే తల్లికి వందనం కూడా అమలు చేస్తున్నాం. ఇక ఈ తరుణంలో ఎన్డీఏ కూటమి ఎన్నికలలో ఇచ్చిన హామీ మేరకే మార్కాపురం కేంద్రంగా జిల్లాను ఏర్పాటు చేస్తామని చెప్పి మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ప్రకటన చేసిండయ్యా. ఇక గతంలో సీఎం చంద్రాల సార్ కూడా జిల్లాల ఏర్పాటు మీద హామీ ఇచ్చిండు అక్కడ ఏపీ పబ్లిక్. ఇక దీంతోనే ఎన్నో ఏళ్ల సంధి కల ఇప్పుడు నెరవేరే అవకాశం ఉన్నదని చెప్పి మస్తు మంది హ్యాపీగా ఫీల్ కాబట్టిండ్రు ఏపీ పబ్లిక్.
అయితే మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, ఎర్రగొండపాలెము, దర్శి నియోజకవర్గాలల్లో కొత్త జిల్లాలు ఏర్పాటయ్యే ఛాన్స్ పక్కా ఉన్నదని చెప్తున్నదయ్యా ఎన్డీఏ సర్కారు. ఇక ఇదిట్టుంటే మార్కాపురం కేంద్రంగా కొత్త జిల్లాల ఏర్పాటు చేయాలని చెప్పి చాలా కాలం కించే పెద్ద ఎత్తున డిమాండ్లు వస్తున్నాయి. ఇక మరీ ముఖ్యంగా చెప్పుకోవాలంటే పశ్చిమ ప్రకాశం ప్రాంత పబ్లిక్ మార్కాపురం జిల్లా ఏర్పాటు కోసానికని చెప్పి డిమాండ్లు చేస్తున్నారన్న ముచ్చట ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఏదేమైనా కొత్త జిల్లాల ఏర్పాటు ఏదైతే ఉన్నదో ఇప్పుడు ఏపీలో మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యేటట్టే చేస్తున్నదయ్యా ఎన్డీఏ సర్కారు చెప్పిన ఈ మాటకు.
ఇక హరిహర వీరమల్లు సినిమా ఎప్పుడైతే షురూ అయ్యిందో అప్పటి సంది రస భాష రచ్చ చర్చ గట్టిగానే అవుతున్నది. ఎందుకంటే ఏపీ డిప్యూటీ సీఎం పవనాల్ సార్ ఎంతో కష్టపడి ప్రతిష్టాత్మకంగా రూపాంతరం చేస్తున్నటువంటి ఈ సినిమా మొన్నట్ల ట్రైలర్ రిలీజ్ అయ్యే దగ్గర దగ్గర అన్ని రికార్డులను బ్రేక్ చేసుకుంటా తెలుగు సినిమా ఇండస్ట్రీ చరిత్రనే తిరగరాసేటట్టు ఒక్క రోజులలోనే దగ్గర దగ్గర నలభై ఎనిమిది మిలియన్లను దాటుకొని దూసుకొని పోతున్నది. ఇంకా స్టిల్ కంటిన్యూ. అయితే ఈ ట్రైలర్లో వచ్చినటువంటి కొన్ని సన్నివేశాలు మా మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి ఒక సంఘం పెద్దలు గట్టిగానే గరానికి రాబట్టిల్లు అవసరమైతే సినిమాను ఆపుతామంటున్నారు. మరి వార్త ఏందో పురాగా చూద్దాం పాండ్రి.
ఇక ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసుకుంటా కళ్ళల్లో ఒత్తులేసుకొని కళ్ళు కాయలు కాసేటట్టు ఎదురు చూస్తున్నటువంటి హరిహర వీరమల్లు సినిమాకు మళ్ళొక షాక్ తగిలినట్టే అయ్యిందయ్యా. ఇక ఈ మధ్య కాలంలో రిలీజ్ అయినటువంటి ట్రైలరు ఎంత సక్సెస్ఫుల్గా అయింది, ఎన్ని రికార్డులను బ్రేక్ చేసింది, ఇప్పటి వరకు ఏ సినిమాకు రానంత ట్రైలర్ల వ్యూస్ బాగానే అచ్చుడుతోనే ఫ్యాన్స్ మాత్రం మస్తు ఖుషి అయినరు. ఇక జూలై ఇరవై నాలుగవ తారీఖున సినిమాను విడుదల చేయాలని చెప్పి సినిమా యూనిట్స్ గట్టిగానే ఆలోచన చేసి పోస్టర్లను దానికి సంబంధించిన అనౌన్సింగ్మెంట్లను కూడా విడుదల చేసింది. సరే, ఇక ఎన్నో మల్లగుల్లాలు పడి ఎన్నో తిప్పలు పడి సినిమా టాకీస్లు ఆపుతారని, బంద్ పెడతారని, హరిహర వీరమల్లు సినిమాను అడ్డుకుంటామని ఎన్నో మాటల ఎన్నో మాటలు వినబడ్డా సుతం శివరాఖరికి జూలై ఇరవై నాలుగో తారీఖున హరిహర వీరమల్లు సినిమా విడుదల కాబోతున్నది. సరే, ఇప్పుడు ఇదంతా తెలిసిన ముచ్చట్నే కదా, ఎందుకయ్యా చెప్తున్నావు అంటే మీ అందరికీ బ్రీఫ్ కోసానికని చెప్పి ముందు ఒక చిన్న టెస్ట్ డ్రైవ్ చేసిన. ఇక అసలు ముచ్చట ఏందయ్యానంటే ఈ సినిమాను ఎట్లనన్నా ఆపుతాం, మా మనోభావాలు దెబ్బతీస్తే అన్నట్టుగా బీసీ సంఘాలు ఈ సినిమా విడుదలను అడ్డుకుంటామని చెప్పి గట్టిగానే డిమాండ్ చేస్తున్నారట. ఇక ఇప్పుడు వీళ్ళన్నమాట సినిమా యూనిట్ కు పెద్ద సవాల్గానే మారింది. ఎందుకయ్యానంటే నిన్నట్లా రిలీజ్ అయినటువంటి ఏదైతే ట్రైలర్ ఉన్నదో అందులో కొన్ని అభ్యంతరకరమైన సన్నివేశాలు ఉన్నాయని, బీసీ సంఘాల ఆగ్రహానికి ప్రధాన కారణమని, తెలంగాణ పోరాట యోధుడు పండుగ సాయన్న జీవిత చరిత్రను ఆధారంగా చేసుకొని రూపాంతరం చేస్తున్నటువంటి ఈ సినిమా సాయన్న జీవితను కల్పిత కథగా మార్చి ఇష్టానుసారం తీసిండ్రని చెప్పి బీసీ సంఘాలు ఓ పక్కన ఆరోపణ చేస్తున్నాయి. ఇక తెలంగాణ బంధుకు ప్రజా ఈరుడుగా పేరున్నటువంటి పండుగ సాయన్న జీవిత చరిత్రను వక్రీకరణ చేస్తూ చరిత్రలో లేని కల్పిత పాత్రలను క్రియేట్ చేసి హరిహర వీరమల్లు అనే సినిమాను తీసిండ్రని చెప్పి యావత్ బహుజనుల బీసీల ఆత్మ గౌరవానికి ఇది పెద్ద అవమానకరమని బీసీ సంఘాలు ఓ పక్కన ప్రకటనలో చెప్పుకుంటా వచ్చినాయి. ఇక మా బహుజన నాయకుడి జీవిత కథను వినోదం కోసం చరిత్రను తప్పుదో పట్టించేటట్టు సినిమాను తీసిండ్రని తెలిస్తే మాత్రం పక్కా అడ్డుకుంటామని చెప్పి కూడా అంటున్నారు అయ్యా. గట్టిగానే వార్నింగ్ ఇస్తున్నారు హరిహర వీరమల్లు సినిమా యూనిట్ కు. ఇక ఏదేమైనా హరిహర వీరమల్లు దగ్గర దగ్గర పద్నాలుగు సార్లు విడుదల అవుతుందని చెప్పి పోస్ట్ పోన్ అవ్వకుండా వచ్చింది. ఇక తీరా ఇరవై నాలుగో తారీఖు జూలై నాడు విడుదల చేద్దామనుకున్న టైంలలో ఈ బీసీ సంఘాలు ఈ తీరుగా ఆందోళన ఎప్పుడు సినిమా యూనిట్ అయితే మింగుడు పడని ముచ్చటగానే ఉన్నది. మరి ఎందుకోసానికి ఎత్తున్నారో ఏమిటి కోసానికి ఎత్తున్నారో ఇందులో రాజకీయ లాభాపేక్షలు ఏమన్నా ఉన్నాయో ఎవరికి తెలియదు. కానీ పవనాల్ సార్ సినిమాను ప్రత్యేకంగా అడ్డుకునే ప్రయత్నాలు గట్టిగానే అవుతున్నాయన్న వాదనలు ఈయన పడుతున్నాయ్యా. ఏదేమైనా మరి ఇప్పుడు బీసీ సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు సినిమా యూనిట్ ఎట్లా రియాక్ట్ అవుతుందో మనకు మాత్రం ఏం తెలుసు, చూద్దాం.
ఏందో ఏమోనుల్లా జగనన్న పరిస్థితి మంచిగా లేదనే మాట మన ధమాకా దుమ్ముదులిపే వార్తలల్లో బొచ్చాడు సార్లు చెప్పుకున్నాం కదా. ఇక ఇప్పుడు కూడా మళ్ళీ చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకయ్యా ఏమయ్యా కథ పురాగా చెప్పనంటారా? ఈ వార్త చూసిన తర్వాత ఆగో మీ ధమాకా దుమ్ముదులిపే వార్తలో చెప్పిన మాట బరాబర్ వాజీబ్ అని మీరే అంటారు.
ఇక వైసీపీ పెద్ద అయినటువంటి జగనన్న పరిస్థితి అయితే అసలుకే మంచిగా లేదు. ఆయనకు చుట్టుముట్టుండి ఆలోచనలు ఇచ్చేటోళ్ళు కూడా జగనన్నను తప్పుదో పట్టిస్తున్నారు. జగనన్న మంచి నాయకుడు అని అనిపించుకుందాం అనుకున్నా కూడా పక్కనోళ్ళు చెప్పే మాటలకు ప్రలోభపడి జగనన్న గారు ఏదేదో చేయబోయి ఏదేదో అవుతుందన్న టాకులు గట్టిగానే వినబడుతున్నాయి కదా. ఇక దాదాపు మూడు దశాబ్దాల పాటు నేనే రాజ్యాన్ని ఏళ్తా, నేనే అధికారంలో ఉంటా, నన్నేవాడు ఆపేదని చెప్పి ధీమాతోనున్న వైసీపీకి టీడీపీ చేస్తున్న పనులు పబ్లిక్ కోసానికని చెప్పి పాటు పడుతున్న ముచ్చట్లల్లా కొంచెం కక్కా మింగలేక ఉన్నదట. ఇక మామూలుగానైతే వైసీపీ వాళ్ళు అనుకున్నారు కూటమి సర్కార్ వచ్చినంత మాత్రాన వీళ్ళు కలిసి ఉండాలనే ఉన్నది, ఏదో నాడు కొట్టుకొని జోడాలై పంచాయతీలై పక్కకు పోతారు, మన పని మనం నిమ్మలంగా మళ్ళా వచ్చి జనాలల్లో ఏది చెప్పినా కూడా నమ్ముతారు, మనమే అధికారంలోకి మళ్ళా వస్తాం, ఇంట్లోన్నోళ్ళే కలిసి ఉండరు, అసొంటిది ఏడు ఏడికెంచి వచ్చి కూటమి పెడితే మాత్రం వీళ్ళు కలిసి ఉంటారు అనే కామెంట్లు వైసీపీ పార్టీ అప్పట్లో గట్టిగానే చేసింది కదా. కాకపోతే ఇప్పుడు కూటమి సర్కారు చేస్తున్న పనులు మాత్రం పురాగా రివర్స్ ఉన్నాయి. ఎందుకంటే మొన్నట్ల నీళ్ళ శంకుస్థాపన చేసిన మీటింగ్లలో పవనాల సార్ కూడా చెప్పుకుంటా వచ్చిండు, మా పార్టీలో అనేక గొల్లని సప్పులు ఉంటాయి, పంచాయతీలు ఉంటాయి, కామన్ ఇవన్నీ, కానీ గవన్నిటిని పట్టించుకొని అనవసరంగా పార్టీలో లేనిపోని తలకాయ నొప్పులు తేవద్దు, అందరూ సమిష్టిగా పనిచేయాలి, కలిసి పనిచేయాలి, ఏదైనా చిన్న చిన్న తప్పులు ఉంటే కూర్చొని సెటిల్ చేసుకోవాలి తప్ప కూటమిలో ఉన్నోళ్ళల్లా బీజేపీ ఎక్కువ కాదు, జనసేన ఎక్కువ కాదు, అట్లని చెప్పి టీడీపీ తక్కువ కాదు, అందరు కలిస్తేనే ఒక పిడికిలు అవుతుంది, ఐదు వేలు ఒకటే తీరుగా ఉండవు, కలిస్తేనే పిడికిలు అని చెప్పి ఒక బ్రహ్మాండమైనటువంటి ముచ్చట చెప్పేసరికి ఈ మాటనే పట్టుకుని వైసీపీ లీడర్లు నెత్తిన గుడ్డేసుకుని ఆలోచనలా పడ్డారట. ఇక ఏదేమైనా ఈ అన్నిటి పరిస్థితులను అంటగట్టేటందుకు కూటమి సర్కారుకు గట్టిగానే కౌంటర్లు ఇచ్చేటందుకు జగనన్న రెడీ అవుతున్నాడు. కానీ ఆయన అనుకున్నది ఒకటి అవుతున్నది, ముందరు పోయిన తర్వాత ఇంకోటి అవుతున్నది. ఇక మొన్న సింగయ్య ఉన్నట్టుండి జగనన్న బండి చక్రాల కింద నలిగి జీవి పోయిన సంగతి ఎంత రసాభాస అయింది, ఎంత చర్చలకు దారితీసింది, జగనన్న వైఖరిని ఆయన మానసిక స్థితిని ఎంతగానము తప్పు పట్టేటట్టు చేసిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇంకా పోతే జగనన్న దగ్గర ఉన్న పెద్ద మైనస్ ఏందయ్యానంటే తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు చేసుకుంటూనే పోతున్నాడు తప్ప సరి చేసుకునే పని చేస్తలేడు. బండి చక్రాల కింద పడ్డది సింగయ్యేది తప్ప అని అంటే మళ్ళా సింగయ్య భార్యనే పిలిపించి ఆఫీస్కు పరామర్శ చేసినట్టుగా ఆమెతోనే కితాబులు ఇప్పించుకున్నాడు. మళ్ళీ అంతనే కాకుండా ఈ బండి చక్రాల కింద పడ్డ మనిషిని కూడా కూటమి సర్కారు అకౌంట్లలోనే జీబీ పోయిందనే మాటలను పైకి తీసుకొచ్చే పనులు అన్ని కూడా పబ్లిక్ గమనిక చేస్తున్నారు. జగనన్న నీకు దండం పెడితే కడపల తలకాయ పెడితే గిసోండి పోకర్లకు ఓకన్నా నువ్వు చేసిన తప్పు పబ్లిక్ ప్రత్యక్షంగా వీడియోల రూపకంలో ఓవరాల్ గా అందరికీ నిజం నిధారణ అవుతున్నది కాబట్టి నువ్వు ఏం చేయాలనుకున్నా రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి రావాలని అనుకుంటున్నావు కాబట్టి ఎట్లా పడితే అట్లా మైకుల ముంగట నువ్వు కానీ నీ టీము కానీ ఇష్టం వచ్చినట్టు ఛాలెంజ్లు చేసి బూతు మాటలు మాట్లాడుకుంటా రప్పరప్ప డైలాగులను బంద్ పెడితే నువ్వు ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ నువ్వు ఇట్లనే మాట్లాడుకుంటే పోతే మాత్రం ఇక నీ పార్టీ కనుమరుగైతుందని చెప్పి ఈ తీరుగా ఎవరికి దోసినట్టు కొన్ని సుద్దులు చెప్తున్నారు, కొన్ని కామెంట్లు పెడుతున్నారు, కొంత నెగిటివ్ గా పోస్టులు సుతం పెడుతున్నారు. మరి ఇప్పుడు జగనన్న ఒకసారి పరిశీలన చేసి ఏం ఆలోచన చేస్తాడో, రాబోయే రోజులలో పబ్లిక్లకి ఎట్లా పోతాడో మనకు మాత్రం ఏం తెలుసు, చూద్దాం.
ఇక మా ఇష్టం ఉన్నట్టు పోతాం, మమ్మల్ని ఎవడు రాపేది? సిగ్నల్ జంప్ చేస్తాం, రోడ్డు క్రాస్ చేస్తాం, జీబ్రా లైన్లు మాకు అనవసరం, తాగి మస్తు నరుకుతామయ్యా, ఎవడు మమ్మల్ని ఆపేది అనుకునేటోళ్లకు రవాణా శాఖ గట్టి శాఖ ఇచ్చిందయ్యా. అగ్గో ఏమయ్యా శాఖ అని అంటే నేను చెప్పను, మీరే చూడండి.
ఇక రోడ్డు రవాణా సంస్థ నిబంధనలను ఉల్లంఘన చేస్తున్నటువంటి నిర్లక్ష్యంగా బండ్లను నడిపినోళ్ల మీద సర్కారు కఠినంగా వ్యవహారం చేస్తున్నది. నిర్లక్ష్యంగా డ్రైవింగ్ తోటి ప్రమాదాలకు కారణం అవ్వుడు, ఇక వేరే వేరే కారణాలతోని రాష్ట్ర వ్యాప్తంగా దగ్గర దగ్గర పద్దెనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఐదు డ్రైవింగ్ లైసెన్స్లను సస్పెండ్ చేసిందయ్యా రోడ్డు రవాణా శాఖ. రెండు వేల ఇరవై ఐదు జూన్ మధ్యలో మందు దాగి నడిపినోళ్ళు, మాదక ద్రవ్యాలు తీసుకునుడు, అతి వేగంతోని డ్రైవింగ్ చేసుడు, రోడ్డు రవాణా సంస్థ చెప్పినటువంటి నిబంధనలను ఉల్లంఘన చేసుడు వంటి అనేక కారణాలతోని ఈ లైసెన్స్లను రద్దు చేస్తున్నట్టుగా రవాణా శాఖ చెప్పుకుంటా వచ్చింది. ఇక ఈ ముచ్చట్లలో ఒక ప్రకటనను కూడా విడుదల చేసింది. ప్రగతి నివేదికల చాలా అంశాలని చెప్పుకుంటా వచ్చింది రవాణా శాఖ. ఇక ఏదేమైనా రవాణా శాఖ ఇప్పుడు ఉన్నట్టుండి దగ్గర దగ్గర పంతొమ్మిది వేల లైసెన్సులు రద్దు చేసుడుతోని చేసిన తప్పులకు నెత్తి మీద గుడ్డేసుకొని ముక్కు మీద ఏలేసుకొని ఎందుకు ఎత్తింరా ఈ తప్పని చెప్పి అతలాకుతలం అవుతున్నారట డ్రైవింగ్ లైసెన్స్ల ముచ్చట్ల సస్పెన్స్ అయినోళ్ళు. ఏదైనా కంటే మనం ఎవడ్రా చూస్తాడు, మనం ఎవడ్రా ఆపేదనుకుని అడ్డగోలుగా రాంగ్ రూట్లలో సిగ్నల్ జంప్ అవ్వకుంటా ఎట్లా పడితే అట్లా నడుపుకుంటా బగ్గా ఫుల్గా మందు తాగి రోడ్ల మీద కచ్చి విన్యాసాలు చేస్తామంటే రోడ్డు రవాణా శాఖ పెద్ద సార్లు తీసుకునే నిర్ణయాలు కూడా గింతనే కఠినంగా ఉంటాయి. చేసేటప్పుడు తెలియదు నాయన, అనుభవించేటప్పుడే తత్వం బోధపడుతుందని చెప్పి కారెడ్డాలు ఆడుకుంటా కామెంట్లు కూడా గట్టిగానే పెడుతున్నారయ్యా ఇప్పుడు ఈ ముచ్చట్లల్లా. అయినా ఎందుకు వచ్చిన గోల్లెన్స్ అప్పుడు కూరకు వచ్చిందా బువ్వకు వచ్చిందా, మనం ఎట్లొస్తున్నాం ఎట్లా పోతున్నాం, మన వల్ల మందికి ఏమైనా తక్లీఫ్ అవుతుందా, మనం నిమ్మతంగా పోవాలి, ఆలోచన చేయాలి, ట్రాఫిక్ రూల్స్ను బ్రేక్ చేయొద్దన్న ఆలోచన ఎప్పుడు వస్తుందిరా నాయన మందికి అని చెప్పి ట్రాఫిక్ పోలీస్ పెద్ద సార్లు అయితే గట్టిగానే ఆలోచనలు చేయబట్టిండ్రట. సరే మొత్తానికైతే దగ్గర దగ్గర పంతొమ్మిది వేల డ్రైవింగ్ లైసెన్సులు రద్దయినాయన్న ముచ్చట్లు రవాణా శాఖ చెప్పిన వార్త మీకు ధమాకా దుమ్ము దులిపే దాంట్లో తీసుకొని వచ్చినాము. మరి ఇంట్లో మీ పేరు కానీ ఒకవేళ కర్మ కానీ ఉన్నదో ఒక్కపారి చూసుకుండ్రయ్యా, మీకు దండం పెడితే.
ఇక చిన్న చిన్న అవస్థలతోని యశోదా దవాఖానలో చేరికైనటువంటి kcr సారు మొత్తానికైతే డిశ్చార్జ్ అయ్యిండయ్యా. కానీ హాస్పిటల్లకించి కూడా పనిని పక్కన పెట్టకుండా పబ్లిక్ కోసానికని ఆలోచన చేసి రాజకీయ వ్యూహాలకు చెక్కులు పెట్టేటట్టు kcr సారు వ్యూహ రచన చేసిండన్న మాట ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నది.
ఇక తెలంగాణ మాజీ సీఎం అయినటువంటి బీఆర్ఎస్ పెద్ద గులాబీ బాసు kcr సారు ఆరోగ్య పరీక్షల కోసానికని చెప్పి హైదరాబాద్లో యశోదా దవాఖానలో చేరిండన్న సంగతి మన ధమాకా దుమ్ముదులు వార్తలలో చెప్పుకున్నాం కదా. ఇక సారు అక్కడ అనారోగ్య బారిన పడ్డా కూడా అసలు ఆలోచన చేస్తలేడు హెల్త్ కోసానికని. ఎప్పటికప్పుడు రాజకీయ సమీక్షలు పెట్టుకుంటా రాజకీయ కార్యకలాపాల మీద మంచి ఫోకసే పెట్టుకున్నాడు అయ్యా. జనంత జ్వరము నీరసంతో దవాఖానలో చేరిన kcr సార్ను పరామర్శన చేయనికే చాలా మంది పెద్ద ఎత్తున బీఆర్ఎస్ నాయకులు kcr సార్ అభిమానులు హాజరు పడుతున్నారు, పలకరించి పోతున్నారు. ఇక ఇదే టైంలలో ఆయన నాయకులతోని గట్టిగానే చర్చలు జరుపుతున్నాడట రాష్ట్ర రాజకీయాల గురించి, ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితుల మీదకించి. దవాఖానలో వండుకుంటేనే రాజకీయ వ్యూహాలకు పదును పెడుతున్నాడయ్యా మన kcr సారు. రాజకీయ చతురత ఎట్లా నడిపియాలి, ఆయన వ్యూహాన్ని ఎట్లా ముందరికి తీసుకుపోవాలని చెప్పి గట్టిగానే ఆలోచనలు చేస్తున్నాడట. ఇక kcr సార్ ఇట్లా దవాఖానలో ఉండుతోటి హరీష్ రావు సారు, ktr సారు, అట్లనే సంతోష్ కుమారం సార్లు కూడా చాలా విషయాలను మాట్లాడుతున్నారట. ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ పాలన ఎట్లున్నది, పనితీరు ఎట్లున్నది, పబ్లిక్లలో ఉన్నటువంటి వ్యతిరేకత ఏ విధంగా ఉన్నది, ఇచ్చిన గ్యారంటీలు ఎంతవరకు సక్సెస్ చేసిళ్ళు, ఎంతవరకు ఫెయిల్ ముచ్చట్లలో కూడా గట్టిగానే చర్చలు జరిపిండ్రట. శివరాఖరికి దవాఖానను సుతం kcr సారు పార్టీ ఆఫీస్గానే మార్చి మీటింగ్లు పెడుతున్నాడు, ఆయన ఆరోగ్యాన్ని పట్టించుకోకుండా. ఇంకా అంతనే కాకుండా kcr సార్ అక్కడికి వచ్చిన బీఆర్ఎస్ లీడర్లతోని గట్టిగానే సమావేశాలు చర్చలు జరిపిన తర్వాత మాట్లాడిండట. రైతుల పరిస్థితి ఎట్లున్నది, యూరియా ఎరువుల లభ్యత, వ్యవసాయ సమస్యలు, సాగునీటి అంశాలు, ఇట్లా ఒకటి కాదు రెండు కాదు తెలంగాణ పబ్లిక్ పడుతున్న అవస్థలు అన్నిటి మీద కూడా ఫోకస్ పెట్టి మాట్లాడుకుంటా వచ్చిండట. మనం ఎట్లనన్నా బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తేవాలే రాబోయే రోజుల్లోనే గట్టి కంకణంతోనే సంకల్పంతోనే kcr సార్ ఉన్నాడని, ఏదేమైనా kcr సార్ ఆరోగ్యం ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నదని, ఇక ఈసారి కనుక kcr సారు పురాగా ఆరోగ్యం కోలుకున్న తర్వాత రాష్ట్ర రాజకీయాలను ప్రభావితం చేసేటట్టుగానే అనే రాజకీయ వ్యూహం ఉండబోతున్నదని చెప్పి బీఆర్ఎస్ నేతలు మాత్రం గట్టిగానే kcr సార్ను పరామర్శన చేసిన తర్వాత సంబరంగా పోతున్నారట.
ఇక ఏదేమైనా దవాఖానలో పురాగా ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి kcr సారు ప్రస్తుతానికి కొన్ని పరిస్థితులను చక్కదిద్దుకొని నిమ్మతంగానైతే ఆరోగ్యం కుదుటపడ్డ తర్వాత యశోద దవాఖానకించి డిశ్చార్జ్ అయ్యిండు అయ్యా. రెండు రోజుల సంధి దవాఖానలో ట్రీట్మెంట్ తీసుకున్న kcr సార్ ఆరోగ్యం జరంతా మెరుగుపడ్డదని చెప్పి సీజనల్ వ్యాధితోని బాధపడ్డ kcr సారు ఇప్పుడు పురాగా కోలుకుంటున్నాడని, ఇక వైద్యుల సమక్షంలోనే రెండు రోజుల పాటు ట్రీట్మెంట్ తీసుకున్న kcr ఇక పురాగా ఆయన ఆరోగ్యం మెరుగు అవుడుతోని ఇలా డిశ్చార్జ్ అయ్యిండు మొత్తానికి. ఇక ఏదేమైనా కానీ kcr సార్ దవాఖానకించి డిశ్చార్జ్ అవుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులలో కానీ కార్యకర్తల్లో కానీ kcr సార్ అభిమానులు కానీ ఫుల్ జోష్నే నింపిందయ్యా.
ఏందో ఏమో ఈ kavitha ఎక్కడ ఆలోచన చేస్తుందో ఏమో మనకు తెలియదు. కానీ ఉన్నట్టుండి ఈ మధ్యకాలంలో kavitha ఏ ముచ్చట మాట్లాడినా, ఏ మాట మాట్లాడినా, ఏడ మైకు ముంగట ఏమన్నా సుతం ఆ పెద్ద కాంట్రవర్సీకే దారి తీస్తున్నది. మరి కావాల్సుకునే అంటున్నదా kavitha, లేకపోతే ఇప్పుడు రాబోయే ఎలక్షన్ల వరకు పబ్లిక్లలో ఎట్లనన్నా ఉండాలంటే ఈ మాటలు మాట్లాడితేనే ఉంటున్నానని అనుకుంటున్నదో తెలియదు. కానీ ఉన్నట్టుండి మెగాస్టార్ చిరంజీవి సార్ మీద పడ్డది. ఇక మెగాస్టార్ చిరంజీవి సార్ గురించి అన్న మాటలు ఇప్పుడు kavithaక్కకైతే మెగా ఫ్యాన్స్ గట్టిగానే కౌంటర్లు ఇయ్యబట్టిండ్రు. మరి ఉన్నట్టుండి తేనె తుట్టలాంటి మెగాస్టార్ చిరంజీవి సార్ను ఎందుకు కదిలించిందో కదా ఈ kavitha.
ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో పెద్దక్క కల్వకుంట్ల kavitha ఉన్నట్టుండి మెగా ఫ్యామిలీకి పెద్ద దిక్కైనటువంటి చిరంజీవి సార్ మీద పడ్డదయ్యా. ఇక ఇప్పుడు kavitha మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో పెద్ద హాట్ టాపిక్ అయ్యింది. చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ వెట్టుడు, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో కలుపుడు, ఆయనను నమ్ముకున్న మంది మస్తు ఆగమయ్యిండ్రు. kcr మీద కోపంతోనే బీజేపీ సర్కారు జైల్లో పెట్టింది మమ్మల్ని. ఇక ఒకనొక టైంలలో బీజేపీలలో బీఆర్ఎస్ పార్టీని కలిపేటందుకు kcr సార్ రెడీ అయ్యిండు. అయితే ఆ టైంలో నేను వెనకకు వచ్చిన ఈ నిర్ణయాన్ని తప్పని ఖండన చేసిన, నాయనకు ఉత్తరం రాసిన, దాని మీద కూడా చాలా మంది తప్పులు పట్టుకుంటా వచ్చిళ్ళు. కానీ నాకున్నటువంటి ఆలోచనను నేను చెప్తే నాకు అనిపించింది నేను మాట్లాడితే తప్పు పట్టుడు గిదెక్కడి సంస్కృతి, గిదెక్కడి సాంప్రదాయం. మెగాస్టార్ చిరంజీవి పార్టీ పెట్టి ఆ తర్వాత తీసుకున్న యూటర్న్ వల్ల కొన్ని వేల కుటుంబాలు రోడ్డున పడ్డాయన్న సంగతి తెలవదా? రాజకీయాలలో సీరియస్నెస్ ఉండాలి, కమిట్మెంట్ తోటి పని చేయాలి. kcr మీద కోపంతో నన్ను జైల్లో పెట్టిల్లు, నా వల్లనే జైల్లో ఉన్నదని భావన చేసినటువంటి మా నాయన kcr నన్ను బయటికి తీసుకొచ్చే ప్రయత్నాలు చేసిండు. కానీ మస్తు తక్లీఫులు చేసింది ఈ బీజేపీ సర్కారు. ఇక శివరాఖరికి బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో కలిపేటందుకు ప్రతిపాదన కూడా ఒకటి ముందరకు వచ్చింది. ఇక ఈ ముచ్చటెరికైనా నేను నేను ఎన్నెళ్ళైనా కానీ జైల్లోనే ఉంటా కానీ నా కోసానికని చెప్పి తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దని ఆనాడే మా నాయనకు చెప్పిన. చిరంజీవి పార్టీ పెట్టినప్పుడు కొన్ని వేల కుటుంబాలు రోడ్డున పడ్డాయి. పాలిటిక్స్ లో ఇటువంటి గేములు ఆడొద్దు, సీరియస్నెస్ ఉంటేనే పాలిటిక్స్ లకు రావాలి. ఎందుకంటే కార్యకర్తలు నాయకులు సీరియస్ గా గ్రామ స్థాయిలో నిలబడతారు, అన్ని ఫేస్ చేసుకుంటా మన కోసం వాళ్ళు కష్టపడుతుంటారు. ఉన్నట్టుండి నట్టేట ముంచుడు మంచి పద్ధతి కాదనుకుంటా. ఈ రెండు వేల ఎనిమిది ఆగస్టు ఇరవై ఆరున చిరంజీవి సారు తిరుపతిలో పెద్ద బహిరంగ సభ పెట్టే కదా, ఇక ఆ ముచ్చట్లన్నీ చెప్పుకుంటా గట్టిగానే మెగాస్టార్ చిరంజీవి సార్ మీద గరానికి రాబట్టింది. కానీ kavitha మాట్లాడిన మాటలకు చాలా మంది ఏమంటున్నారంటే, ఎప్పుడో ఓడిచిపోయిన కథను ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు తల్లి, ముందు మీ బీఆర్ఎస్ లా లుకలుకలు గొల్లెం సప్పుళ్ళు ఉన్నాయి కదా, గవిటి గురించి ఆలోచన చెయ్యాలి కదా. ఇప్పుడున్న కరెంటు పాలిటిక్స్ గొల్లెం సప్పుళ్ళే బొచ్చడు ఉంటే ఎప్పటిదో ఓడిచిపోయిన ముచ్చట చిరంజీవి సార్ది ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు తల్లి, ఒక్కసారి నిన్ను నువ్వు ఆత్మ పరిశీలన చేసుకో. అనవసరంగా మెగాస్టార్ అనే తేనెతుట్టను కలిపి బీఆర్ఎస్ పార్టీకి ఇంకా వ్యతిరేకత లేని గొల్లెం సప్పుళ్ళు తీసుకురాకు తల్లి. మీ నాయన అధికారంలోకి రావాలని చూస్తుంటే మనం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, అందరినీ కలుపుకొని పోవాలి తప్ప అందరినీ కెలుక్కొని పోవద్దు. ఈ తీరు మాటలు మంచిది కాదని చెప్పి హితవులు చెప్పేతోలు కూడా లేకపోలేదు. అసలు నువ్వు ప్రత్యేకంగా పార్టీ పెడతావా, నాయనతోని కలిసి ఉంటావా, లేకపోతే ఏ కాంగ్రెస్ లోకో దునుకుతావా, ముందు నీ గురించి నువ్వు ఆలోచన చెయ్యి అని చెప్పి కారెడ్డలాడుకుంటా ఇప్పుడు చిరంజీవి ఫ్యాన్స్ అయితే గట్టిగానే కామెంట్లు పెడుతున్నారయ్యా kavitha ఇచ్చిన ఇంటర్వ్యూ ముచ్చట్లల్లా.
ఇక తెలంగాణ సర్కారు పని గంటల టైంను పెంచిందయ్యా. ఎనిమిది గంటల నుంచి దగ్గర దగ్గర పది గంటల మీదనే పెంచిందట. ఇక ఇప్పుడు ఈ ముచ్చట ఆ టాపిక్ అయింది తెలంగాణ రాష్ట్రంలో. మరి ఉన్నట్టుండి తెలంగాణ సర్కారు ఎందుకోసానకని చెప్పి ఈ నిర్ణయం తీసుకున్నదో చూద్దాం బాండ్రి.
తెలంగాణ రాష్ట్ర సర్కారు ఒక కీలక నిర్ణయమే తీసుకున్నదయ్యా. వాణిజ్య కేంద్రాలల్లో కొనుగోలు చేసే పని ఏళ్ల పరిమితిని రాష్ట్ర సర్కారు సవరణలు చేసుకుంటా వచ్చింది. ఇక మీదట పది గంటల వరకు పని చేసేటందుకు అనుమతులను ఇచ్చిందయ్యా. ఇక ఈ మేరకు ఉత్తర్వులను సుతం జారీ చేసి అధికారులకు ఆర్డర్లను సుతం పాస్ చేసిండ్రు. అయితే వారంలో పని ఏళ్ల టైంలో నలభై ఎనిమిది గంటలు మించొద్దని చెప్పి కూడా క్లియర్ కట్ గా చెప్పుకుంటా వచ్చింది. ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ లా భాగంగానే తెలంగాణ సర్కారు కీలక నిర్ణయం తీసుకున్నదని చెప్తున్నారు అయ్యా. రాష్ట్రంలో వాణిజ్య కేంద్రాలలో ఇక ముందరకించి రోజుకు పది గంటల వరకు పని చేసేటందుకు అనుమతులను ఇచ్చింది. ఇక ఈ మేరకు ఉత్తర్వులను జారీ చేసింది. ఇక దీనికోసానికని ఒక కండిషన్ సుతం పెట్టింది. అయితే వారంలో పని ఏళ్లలు నలభై ఎనిమిది గంటలు అస్సలకే మించొద్దు, ఒకవేళ అట్లా మించినాయి అనుకో ఓటీ వేతనం కూడా ఇయ్యాలని చెప్పి కూడా ఉత్తర్వులలో చెప్పుకుంటా వచ్చింది. Is of doing business లా భాగంగానే పని వేళలను సవరణ చేస్తున్నట్టుగా తెలంగాణ రాష్ట్ర సర్కారు చెప్పుకుంటా వచ్చింది. వాణిజ్య కేంద్రాలలో ఉద్యోగుల పని ఏళ్ల పరిమితిని సవరించినట్టుగా చెప్పుకుంటా వచ్చింది. ఇక మీదట రోజుకు పది గంటల వరకు పని చేసేటందుకు అనుమతులను ఇచ్చింది. ఇక రోజుల కనీసం ఆరు గంటలు, ఒక అరగంట రెస్ట్ తీసుకోవాలి. విశ్రాంతితో పాటు కలిపి పన్నెండు గంటల కంటే ఎక్కువ పని చేయించొద్దని చెప్పి రాష్ట్ర సర్కారు దిశానిర్దేశం చేసుకుంటూ ఆర్డర్లను పాస్ చేసింది. ఇప్పుడు ఏదైతే ముచ్చట పని వేళలు పెంచింది తెలంగాణ రాష్ట్ర సర్కారు, పని టైంలలో కూడా సవరణలు చేసిందన్న ముచ్చట్ల ఇప్పుడు మత్తు ఆ టాపికే డిస్కషన్లు అయితే గట్టిగానే నడుతున్నాయి. సోషల్ మీడియాలో ఎవరికి దోసినట్టు కామెంట్లు పెట్టుడైతే షురూ చేసేసిండ్రయ్యా. సరే, ఇప్పటికైతే పది పచ్చ పోలు ఎవరు రియాక్ట్ కాలేదు. మరి ఇప్పుడు రేవంత్ సర్కారు చెప్పినటువంటి ముచ్చట్లల్లో ఏదో ఒక ఏదో ఒక మెలుగనైతే పక్కా తీస్తారనే టాక్ కూడా గట్టిగానే నడుతున్నది. మరి ప్రస్తుతానికైతే ఎవరు రియాక్ట్ కాలేదు. పది పచ్చ పోలు రియాక్ట్ అయిన తర్వాత మళ్ళీ మన ధమాకా దుమ్ముదులు వార్తలల్లా పురాగా హర్తా అప్పుడు చెప్పుకుందాం.
ఇక మహిళల కోసానికని చెప్పి తెలంగాణ సర్కారు ఎప్పటికప్పుడు మంచి మంచి పథకాలను తీసుకొస్తూనే ఉన్నది కదా. వాళ్ళను ఆర్థికంగా నిలబెట్టాలని, వాళ్లకు చేతుల వాళ్ళంతల వాళ్ళు పని చేసుకునేటట్టుగా మంచి ఉపాధి అవకాశాలను కల్పించేటట్టుగా కీలకంగా చాలా విషయాలను చెప్పుకుంటూ వస్తుంది, చేసుకుంటా కూడా వస్తుంది తెలంగాణ సర్కారు. అయితే చిన్న ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సార్ ఉన్నాడు కదా, మహిళల కోసానికని చెప్పి ఒక శుభవార్త చెప్పిండు అయ్యా. ఇది ఎసొంటి శుభవార్తనయ్యా అంటే చెప్పుడు కాదు, మీరే చూడుండ్రి.
ఇక మహిళా సాధికారతల తెలంగాణ రాష్ట్రం ఒక రోల్ మోడల్ గా నిలవాలని చెప్పి దేశమంతటా కూడా తెలంగాణ రాష్ట్రానికి వచ్చి చూసేటట్టుగా సర్కారు అందిస్తున్న ప్రోత్సాహాన్ని మహిళా సంఘాలు అంది ఊచుకోవాలని చెప్పి ఎవరన్నారో ఎరకైనా తెలంగాణ చిన్న ముఖ్యమంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క సార్ చెప్పిన మాట ఇది. ఇక ప్రజాభవనంలో ఇందిరా మహిళా శక్తి సంబరాలలో భాగంగా మహిళా సంఘాలకు ఆర్టీసీ కంచి రావాల్సినటువంటి చెక్కులను అందజేసిన తర్వాత మీడియాతో కూడా చాలా సేపే మాట్లాడుకుంటూ వచ్చిండు.
మహిళలను మహారాణులుగా గౌరవం చేయాలి. revanthreddy సారు నాయకత్వంలో యావత్తు కేబినెట్ మహిళలకు అత్యధికంగా ప్రాధాన్యత ఇచ్చుకుంటా ముందరికి పోతున్నదని చెప్పి చెప్పుకుంటా వచ్చిండు చిన్న ముఖ్యమంత్రి అయిన భట్టి విక్రమార్క సారు. మహిళా సంఘాలు లాభాలు ఆర్జించి వాళ్ళ ఫ్యామిలీలు ఆర్థికంగా నిలదొక్కుకొని బాగా ఎదగాలన్న ఆలోచనతోనే రాష్ట్ర సర్కారు మహిళా సంఘాలకు ప్రోత్సాహం చేస్తున్నది. రాష్ట్ర విభజన తర్వాత పదేళ్ల పరిపాలనలో బీఆర్ఎస్ నేతలు వడ్డీ లేని రుణాలను మహిళా సంఘాల ప్రోత్సాహకాలకు గాలికి వదిలేసిండ్రని చెప్పి విమర్శలు గట్టిగానే గుప్పియబట్టిండు. కాంగ్రెస్ సర్కారు అధికారంలోకి రాగానే తిరిగి వడ్డీ లేని రుణాలను స్టార్ట్ చేసి మహిళా సంఘాలకు ప్రోత్సాహం చేసి ప్రత్యేకంగా వ్యాపారాలు చేయిస్తున్నదని చెప్పి చెప్పుకుంటా వచ్చిండు చిన్న ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సారు. హైదరాబాదు నగరం నడిబొడ్డున లక్షలాది మందితోని సభ నిర్వహణ చేసి ఇప్పటికే రెండు సార్లు వడ్డీ లేని రుణాలను చెక్కులను పంపిణీ చేసినాం. మళ్ళొక పారి వడ్డీ లేని రుణాలను మహిళా సంఘాలకు పంపిణీ చేసే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టి పెద్ద ఉత్సవం లెక్కనే నిర్వహణ చేయాలని సర్కారు యోచన చేస్తున్నది. వడ్డీ లేని రుణాల ద్వారా లభించినటువంటి పెట్టుబడులు ఎట్లా సద్వినియోగం చేసుకోవాలి, ఏ ఏ వ్యాపారాలు పెట్టుకోవాలి, ఎట్లా మనం జీవితంలో ఆర్థికంగా నిలబడాలి, ఈ నెల ఏడు నుంచి తొమ్మిది వరకు జిల్లా మండల గ్రామ శాఖ స్థాయిల మహిళా సంఘాలు సమావేశమై చర్చించుకోవాలని చెప్పి వడ్డీ లేని రుణాలు సర్కారు అందిస్తున్న విషయాన్ని విస్తృతంగా ప్రచారం చేయాలని చెప్పి అందరికీ తెలిసేటట్టు ప్రకటనలు కూడా ఇవ్వాలని చెప్పి చిన్న ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం మహిళా సంఘాలకు సూచనలు సుతం ఇచ్చిండయ్యా. మహిళా సంఘాల ద్వారా బస్సులను కొనుగోలు చేసి ఆ బస్సులను ఆర్టీసీకి కిరాయికి ఇప్పించాం. మొదటి దశలలోనే కోటి రూపాయల అద్దెను ఈ రోజు మహిళా సంఘాలకు ఆర్టీసీ ద్వారా అందజేసుడు ఒక గొప్ప శుభ పరిణామం అని చెప్పి తెలంగాణలో కని విని ఎరగని అభివృద్ధి అవుతుంటే మంది ఓర్వలేక మా మీద గుడ్డగాల్చి ముఖం మీదేసే ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పి కొంచెం కారెడ్డాలు ఆడుకుంటా కౌంటర్లు కూడా గట్టిగానే ఇయ్యబట్టిండు. ఇక ఏదేమైనా చిన్న ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సారు చెప్పిన మాటలైతే ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఫీల్ అయ్యేటట్టే ఉన్నది. మరీ ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి మహిళా శక్తి సంబరాలల్లా మహిళా సంఘాలు జై హో తెలంగాణ సర్కారు revanthreddy సార్ అనుకుంటా కితాబులు కూడా గట్టిగానే ఇయ్యబట్టిర్రయ్యా.
అబ్బా, మొత్తానికి ఈ rayamallu తెచ్చిన కాడికి ఇలా గరం గరంగా ఏడి ఏడిగా ధమాకా దుమ్ముదులిపే వార్తలను పురాగా ఒడిసగొట్టినాం కాబట్టి ఒడిసిపోయేదనక మీరు సుతం చూసిల్లు కాబట్టి మన mega nine TV Dhamaka channel కొత్తగా పెట్టినాం కదా, సబ్స్క్రైబ్ చేసుకున్నారా? మస్తు ఆదరణ చేస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట గుర్తును గట్టిగా గుద్దుండ్రి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక మంచి కామెంట్ సుతం పెట్టుండ్రి. ఇంగిన్ని మంచి మంచి ధమాకా దుమ్ముదులిపే వార్తలతో నేను ఆడికి పోను, అత్తనే ఉంటా.